Hello everyone, welcome back to my channel. Previous వీడియోలో చెప్పా కదా, మా హోమ్ టౌన్ వెళ్ళాం, మా పాపకు హాలిడేస్ ఇచ్చారని చెప్పి. ఇంకా కొన్ని వీడియోస్ కూడా పోస్ట్ చేశాను, మా ఊర్లో కొన్ని ప్లేసెస్ చూపిస్తాను చూడండి అని చెప్పి. మీలో ఎవరైనా ఇంకా ఆ వీడియోస్ చూడకుండా ఉంటే తప్పకుండా వాచ్ చేయండి. మేమైతే వీకెండ్ రోజు ఇలా పిల్లల్ని తీసుకొని స్విమ్మింగ్ పూల్కి అయితే వచ్చాము. హాలిడేస్ ఇచ్చారు పిల్లలకి. సో ఇంట్లో ఉంటే ఫోన్లు చూస్తుంటారు కదా, సో ఏదో ఒకటి ఇలా ఎంగేజ్ చేయొచ్చు అని చెప్పి ఇలా స్విమ్మింగ్ పూల్కి అయితే తీసుకుని వచ్చాము. చూపిస్తున్నా కదా, ఇదైతే పెద్ద పిల్లలకి స్విమ్మింగ్ పూల్ అండ్ చిన్న పిల్లలకి సపరేట్ గా అటు సైడ్ ఉంది. వీడియోలో చూడండి, చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే చిన్న పిల్లలకి స్విమ్మింగ్ పూల్. మా వాళ్ళు రెడీ అయిపోయారు స్విమ్మింగ్ చేయడానికి. ఇదిగో మా పాపతో పాటు మా బావగారాల పాప కూడా ఉంది. ఇద్దరు సేమ్ ఏజ్, ఇద్దరు కలిసి బాగా ఎంజాయ్ చేశారు. ఫస్ట్ లో మా తన్వి కొంచెం భయపడేది, కానీ ఇప్పుడు భయం పోయింది. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ లో పర్ హవర్ కి చార్జ్ చేస్తారు. పర్ హవర్ వచ్చేసి 250 రూపీస్, వితౌట్ డ్రెస్ అయితే 200 రూపీస్. మనం మంత్లీ పాస్ తీసుకోవచ్చు. మంత్లీ వచ్చేసి 2500 అంట. రిజిస్ట్రేషన్ చార్జెస్ ఒక 200 300 ఉన్నాయి. మా కోసిస్టర్ వాళ్ళ పాపనైతే, పెద్ద పాపని జాయిన్ చేసాము స్విమ్మింగ్ కి. తనకి చాలా ఇంట్రెస్ట్ ఉంది. సో సమ్మర్ హాలిడేసే కదా, ఎలానో ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది కదా, ఏదో ఒక యాక్టివిటీ జాయిన్ చేయాలని చెప్పి తనైతే జాయిన్ అయిపోయింది.
నాకెందుకో ఈ ప్లేస్ బాగా నచ్చింది. పిల్లలకి స్విమ్మింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ తినిపిద్దామని చెప్పి అయితే వచ్చాము. ఇక్కడ ఓన్లీ మనకి ఫుడ్ కోర్ట్ అండ్ స్విమ్మింగ్ పూలే కాదు, క్రికెట్ కోర్ట్ అండ్ పిల్లలకి ప్లే ఏరియా కూడా ఉంది. ఇలాంటి ప్లేసెస్ ఉంటే బాగుంటాయి హోమ్ టౌన్స్ లో. ఎందుకంటే పిల్లల్ని పదుగూకులు మనం ఇంట్లో కూర్చోబెట్టి ఎంగేజ్ చేయలేం కదా. ఇలా యాక్టివిటీస్ జాయిన్ చేస్తే వాళ్ళు కూడా ఇంట్లో బోరు కొట్టకుండా హాలిడేస్ లో ఫోన్ చూడకుండా ఉంటారని నా ఒపీనియన్. మేమైతే మంచూరియా ఆర్డర్ చేసాము. వాడు ఒక్క వెజ్ మంచూరియా ఒకటే ఉందని చెప్పాడు. టేస్ట్ అయితే చాలా చండాలంగా ఉంది, అసలు నాకు మంచూరియా లాగా అనిపించలేదు. అండ్ ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చేసాము. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఓకే, అవి ఇన్స్టాంట్ కదా, సో వాడు ఫ్రై చేసి ఇస్తున్నాడు అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support and thank you for watching.